M news కి స్వాగతం. వ్యవసాయ రంగంలో రైతులు మారుతున్న కాలానికి అనుగుణంగా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడును సాధించి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకోవాలని MANDAPETA మండల కార్యాలయం వద్ద వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతులు తమ పంట పొలాల్లో ఎరువులు, పురుగులు మందులు పిచికారీ చేసుకునేందుకు ప్రభుత్వం సబ్సిడీతో మంజూరు చేసిన డ్రోన్లు పంపిణీ చేసిన అనంతరం MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. MANDAPETA మండల కార్యాలయం వద్ద M L A Vegulla Jogeswararao, municipal chairman Pativada Nooka Durgarani, vice M P Pasuparthi Nageswararao, వ్యవసాయ శాఖ అధికారి ప్రభాకర్రావు తదితరులతో కలిసి ప్రభుత్వం సబ్సిడీపై ఇస్తున్న మూడు డ్రోన్లు MANDAPETA నియోజకవర్గ పరిధిలోని రైతులకు పంపిణీ చేశారు. ఒక్కో డ్రోన్ తొమ్మిది లక్షల ఎనభై వేలు కాగా ప్రభుత్వం ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు సబ్సిడీ ఇస్తోందని, రైతుల వాటాగా ఒక లక్ష తొంభై ఆరు వేల రూపాయలు మాత్రమే రైతు కట్టవలసి ఉంటుందని వ్యవసాయ శాఖ అధికారి ప్రభాకర్రావు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ రైతులు తమ వ్యవసాయంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకొని తక్కువ ఖర్చుతో అధిక దిగుబడిని సాధించి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకోవాలన్నారు.
రైతాంగానికి వ్యవసాయానికి పెద్దపీట వేస్తూ ఈ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. దానిలో భాగంగానే మన MANDAPETA నియోజకవర్గంలో లోగడ రెండు డ్రోన్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజున మూడు డ్రోన్లు ఇస్తున్నాం. ఒక్కొక్క డ్రోన్ ఖరీదు సుమారు పది లక్షలు. అందులో రెండు లక్షల రూపాయలు ఆ యొక్క రైతు భరిస్తే మిగిలిన ఎనిమిది లక్షల రూపాయలు కూడా సబ్సిడీ. మరి దీనివల్ల రైతాంగ రైతాంగానికి ఈ యొక్క చేల మీద మన మందులు అంటే ఏదైతే ఇవాళ మేము మనకి ఈ తెగుళ్ళు వస్తున్నాయో వాటిని వాటిని నివారించడానికి సంబంధించిన స్ప్రేయింగ్ చేయించడానికి ఈ డ్రోన్ల వల్ల సమానంగా అన్ని అన్ని పక్కలు కూడా సమానంగా వెళ్తూ మంచి ఉపయోగకరంగా ఉంది. అంతేకాకుండా మరి ఇంత ముందైతే మరి ట్రాక్టర్లు, కృషి ట్రాక్టర్లు, మరి అన్ని రకాలు కూడా యాంత్రికానికి సంబంధించిన అన్ని వస్తువులు కూడా మనం ఇస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి రైతాంగానికి పెద్దపీట వేస్తూ మరి మీ అందరూ చూశారు, ధాన్యానికి సంబంధించి పదహారు వందల కోట్ల రూపాయలని రైతాంగానికి అవసరం దాన్ని బకాయి పెట్టి పాత ప్రభుత్వం వెళ్ళిపోతే ఆ పదహారు వందల కోట్లు కూడా తీర్చి ఫస్ట్ క్రాపులు అయితే ధాన్యం తోలిన రోజునే పేమెంట్ ఇవ్వడం జరిగింది. రెండో పంట విషయానికి వచ్చేటప్పటికి ఎక్కడ కూడా మార్కెట్ లేకపోయేటప్పటికి మొత్తం పండిన పంట అంతా కూడా మరి గవర్నమెంట్గా రావడంతో మొదట్లో చాలా బాగా సేమ్ డే ఇచ్చి ఆఖరిని మాత్రం నెల రోజుల లోపల మొత్తం ఇవ్వడం ఇచ్చిన విషయం కూడా ఒకసారి మీ అందరికీ నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మరి ఈ రోజున రైతే ఇవాళ మన దేశానికి వెన్నెముకగా భావిస్తూ మరి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా లోకేష్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతూ అన్ని రంగాల్లో కూడా మరి అభివృద్ధి పథంలో, సంక్షేమంలో మరి ఒకదానికొదానికి పోటీ పడుతూ ముందుకు సాగుతున్నారు. ఈ దీనికి ప్రజలందరూ కూడా ఎక్కడికెక్కడే వారి యొక్క హర్ష హర్షధ్వనుల ద్వారా మద్దతు ఇస్తున్నారు. ఏదైనా ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే ఖచ్చితంగా అవన్నీ తెలియజేస్తే మేము అవన్నీ కూడా సరి చేసుకుని మరింత బాగా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా నిన్న రోజున వైఎస్ఆర్ పార్టీ వారు ధర్నా ఒకటి చేపట్టడం జరిగింది, మెడికల్ కాలేజీ ప్రైవేటైజం అన్ని. మరి మనం చూసాం. మరి అవన్నీ కూడా మన హోమ్ మినిస్టర్ గారు శ్రీమతి అనిత గారు డిస్ప్లే చేశారు, ఏ మెడికల్ కాలేజీ ఏ రేంజ్లో ఉందో. ఇచ్చే శాంక్షన్ ఇచ్చారు, నాలుగేళ్ళు అయింది, కానీ పూర్తి చేయవలసిన బాధ్యత ఎవరిది? శాంక్షన్ మనం పూర్తి చేయాలి కదా, చేయటం లేదు కాబట్టి ఈవేళ రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయింది కాబట్టి, మార్చేశారు కాబట్టి దాన్ని ఈవేళ ఆ పీపీపీ మోడల్లో ఇస్తే దానివల్ల సామాన్యులకు న్యాయం జరుగుద్దనే మరి ఈ సందర్భంగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్న వేస్తూ ఉన్నాను. మరి మీరు ఎందుకు ఈ మనం ఈ ప్రైవేట్ కాలేజీలకి మీరు మేనేజ్మెంట్ కోటా ఇచ్చారని చెప్పి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. అంటే చేసిన తప్పు మీరు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి రకరకాల అబద్ధాలు చెబుతూ ఈవేళ జనాన్ని ఎంతమందిని ఎన్ని రకాలుగా రెచ్చగొట్టినా ప్రజలందరూ అన్ని విషయాలు అర్థం చేసుకుంటూ ఉన్నారు. మరి ఏదైతే సూపర్ సిక్స్లో భాగంగానే ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతూ ఉంది కూటమి ప్రభుత్వం. దీనికి అందరి మద్దతు మరింత కావాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.